Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అయితే ఈ తేదీ నుంచి అయితే పంపిణీ చేస్తుందండి. కొత్త పెన్షన్లకి ఈ తేదీలో మీరు ఈ విధంగా అప్లై చేసుకుంటే కనుక కొత్త పెన్షన్లు అయితే వస్తాయండి. అదేవిధంగా ఎవరికి ముందుగా కొత్త పెన్షన్లు వస్తాయి, అదేవిధంగా ఈ యొక్క జనవరి నెలకు పెన్షన్లకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం పాత విధానాన్ని అయితే పూర్తిగా రద్దు చేసిందండి. ఆ పంపిణీ అనేది కొత్త విధానంలో అయితే చేస్తున్నారు. ఆ కొత్త విధానం ఏంటనేది కూడా వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా మీరు కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకోవాలి అంటే కనుక వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకైతే మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే ఈ యొక్క వీడియోలో అయితే ఉంటుందండి. రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ సంబంధించి రీసెంట్గా చూస్తే కనుక పలు మార్పులు అయితే తీసుకొస్తుందండి పెన్షన్లో, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో. అయితే ఈ యొక్క మార్పులు ఏ విధంగా ఉన్నాయంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో పర్టికులర్గా ఆ మూడు రకాల పెన్షన్లు అయితే మనకైతే ఇక్కడ ఉంటాయండి. అంటే ఇక్కడ పెన్షన్లు అనేవి మామూలుగా చూసుకుంటే కనుక దివ్యాంగులకు ఇచ్చేటువంటి పెన్షన్లు ఉంటాయి, మెడికల్ పెన్షన్లు అయితే ఉంటాయి. దీని తర్వాత సామాన్య భద్రత పెన్షన్స్ అంటే పెద్దవారు, వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఇచ్చేటువంటి పెన్షన్లు అయితే ఉంటాయండి. ఈ మూడు రకాల కేటగిరీ పెన్షన్స్లో మనకి దివ్యాంగ పెన్షన్లు కావచ్చు, మెడికల్ పెన్షన్లు కావచ్చు, ఎక్కువ మొత్తంలో అమౌంట్ అయితే ఉంటుందండి. అంటే 6,000 నుంచి 15,000 దాకా, ఇక అదేవిధంగా 10,000 నుంచి 15,000 దాకా కూడా మెడికల్ పెన్షన్లు అయితే ఉంటాయండి. ఇక 4,000 పెన్షన్ అనేది వృద్ధులకి ఎవరైతే అంటే సామాన్య భద్రత పెన్షన్ అండి. ఈ రకంగా 4,000 అనేది వారికి అయితే పెన్షన్ అయితే ఇస్తున్నారండి. మరి కొత్త పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గానే కీలక అప్డేట్ అయితే చేసింది. ఇది అందరికీ తెలిసిందే మ్యాక్సిమం, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. సో ప్రతి జిల్లాకి సంబంధించి కూడా 200 పెన్షన్లు జిల్లా కలెక్టరు, అదేవిధంగా ఇన్ఛార్జి మంత్రి, ఆ జిల్లాకు సంబంధించి ఇన్ఛార్జి మంత్రి, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే సంయుక్తంగా ఇద్దరు కూడా కంబైన్డ్గా వాళ్ళైతే మనకి ఏదైతే జిల్లా ఉందో ఆ జిల్లాకు సంబంధించి 200 పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడానికి, అది కూడా అత్యవసర టైంలో శాంక్షన్ చేయడానికి అయితే వారికి అయితే ఆ పవర్స్ అయితే ఇచ్చిందండి ప్రభుత్వం. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఇచ్చారు. మొన్న రీసెంట్గా కలెక్టర్ల సదస్సులో ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది మనకి జనవరి నుంచి కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తారని చెప్పేసి అప్డేట్స్ అయితే ఉన్నాయి. అయితే ఇక్కడికి ఎలా మీరు దరఖాస్తు చేసుకోవాలి, ఎలా మీ యొక్క 200 నేమ్స్లో మీ నేమ్ కూడా ఉండాలంటే, ఇది పర్టికులర్గా మీరు దరఖాస్తులు చేసుకుంటే వచ్చేది కాదండి. చేసుకోవచ్చు, కానీ మీరు గ్రీవెన్సెస్కి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. పర్టికులర్గా మీకు ఉన్నటువంటి ప్రాబ్లం మీరు రైజ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఎక్కడంటే ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసులు కావచ్చు, కలెక్టరేట్లు కావచ్చు, పీజీఆర్ ఎక్కడ జరుగుతుందో, పీజీఆర్ ప్రోగ్రామ్స్ ఎక్కడైతే జరుగుతున్నాయో అక్కడైతే వెళ్ళి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ మీరు అర్జీ పెట్టుకున్నట్లయితే కనుక మీ యొక్క అప్లికేషన్ అనేది వారు చూస్తారు. చూసి మీ ఇంట్లో ఆర్థిక పరిస్థితులు కూడా చూసి మీకు నీడు ఎమర్జెన్సీగా మీకు పెన్షన్ మంజూరు చేయాలి, వీరికి ఇంట్లో ఎటువంటి పోషణ లేదు, ఎవరు పోషించే వాళ్ళు లేరు అన్న సిచ్యువేషన్లో ఎవరైతే ఉంటారో వారికైతే వెంటనే కూడా మీరు అప్లై చేసుకున్న వెంటనే కూడా మీకైతే ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షను, అది దివ్యాంగ్ పెన్షన్ కానివ్వండి, ఇక అదేవిధంగా మెడికల్ పెన్షన్ కానివ్వండి, వెంటనే కూడా శాంక్షన్ చేస్తారు. కానీ ఇలా శాంక్షన్ చేయాలంటే కంపల్సరీ మీకు దివ్యాంగ్ పెన్షన్ అయితే కనుక సదరం సర్టిఫికేట్ ఉండాలి, విత్ ప్రూఫ్స్ అండ్ విత్ అంటే మీకు సదరం సర్టిఫికేట్ అంటే 40% అబవ్ ఉంటే మీకు 6,000 వస్తుందండి. అదేవిధంగా 85% అబవ్ అంటే 86, 87% ఉంటే మీకు 15,000 రూపాయలు పెన్షన్ పొందొచ్చు లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్లో ఉంటే కనుక. సో ఈ రకంగా మీరు కంపల్సరీ మీరు ఎలిజిబిలిటీ ఉంటే కనుక సదరం సర్టిఫికేట్లో మీకైతే ఈ యొక్క పెన్షన్ అప్లికేబుల్ అయితే అవుతుందండి. కలెక్టర్ గారు కూడా వెంటనే మీకు శాంక్షన్ చేయడం జరుగుతుంది. సో ఈ రకంగా ఈ 200 లిస్టులో మీ నేమ్ అయితే వెళ్తుంది ఈ రకంగా అయితే కనుక. దాని తర్వాత వాళ్ళు చెప్తారు మీ యొక్క గ్రామ వార్డు పరిధిలో మీరు అయితే అప్లై చేసుకోండి, దాని తర్వాత ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అయితే మీకు అయితే వస్తుంది ఈ రకంగా చెప్తారు. కాకపోతే ఫస్ట్ ఏంటంటే మీరు ఈ ప్రాసెస్ వెళ్తేనే మీకైతే ఈ యొక్క 200 పెన్షన్లు మీ నేమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ నేమ్స్లో మీ నేమ్ అయితే వెళ్తుందండి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది జనవరి నుంచి కూడా ఇంప్లిమెంటేషన్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ అయితే ఇంకా అయితే లేదు. ఇక అదేవిధంగా రాష్ట్రంలో కొత్త పెన్షన్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అయితే మంజూరు చేయబోతుందండి. అంటే మనకి జనవరి నెలలోనే పర్టికులర్గా మనకి నోటిఫికేషన్ అయితే రావాల్సి అయితే ఉందండి పెన్షన్ సంబంధించి. అందులో మనకి కొత్త మార్గదర్శకాలు అయితే ఉంటాయి, అదేవిధంగా అప్లికేషన్ డేట్స్ ఉంటాయి, తీసుకునే డేట్స్, గ్రీవెన్సెస్ డేట్స్, అదేవిధంగా ఈ డిస్పర్సల్ చేసేటి అంటే మనకి పెన్షన్లు అన్నీ కూడా ఇచ్చే డేట్స్ కూడా పెడతారండి. మొత్తంగా ఒక నోటిఫికేషన్ అయితే వస్తుందండి. మొత్తం మీద క్లియర్ కట్ ఒక నోటిఫికేషన్ 2025 మనకి దాటేస్తుంది కాబట్టి 26లో వచ్చే అవకాశాలు అయితే చాలా వరకు కనిపిస్తున్నాయి. వస్తే కనుక అందరి దగ్గర నుంచి కూడా అప్లికేషన్ తీసుకుంటే ప్రీవియస్గా డేటా ఏదైతుందో ఆ డేటా కూడా చూసుకుండి, ఇప్పుడు అప్లై చేసుకునే వారి డేటా చూసుకుని మొత్తం మీద క్లియర్ కట్గా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారికి అయితే 50 సంవత్సరాలు ఏజ్ వస్తే కనుక వారికి అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే ఇస్తా ఉన్నారు కదండి, వాళ్ళకు కూడా ఇస్తారండి. వాళ్ళకి ప్లస్ వీళ్ళకి మొత్తం అందరికీ కూడా మెడికల్ పెన్షన్లు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో సదరం స్లాట్స్ ఎవరైతే బుక్ చేసుకున్నారో, ఎవరైతే స్క్రీనింగ్ టెస్ట్లకి వెళ్తున్నారో, ఎవరి దగ్గర అయితే సర్టిఫికేట్లు ఉన్నాయో ఆల్రెడీ వాళ్ళకి వీళ్ళందరికీ కూడా కంపల్సరీ ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే ఇస్తారండి. ఇందులో ఏ సెక్షన్లో వారికి ఏ పెన్షన్ ఏ కేటగిరీలో ఎలిజిబిలిటీ ఉంటే ఆ కేటగిరీలో వారికి అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే వస్తాయండి. ఇదైతే అందరూ కూడా గమనించాలి. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.